Big blasting news, మళ్ళీ జగన్ సీఎం పబ్లిక్ గా తేల్చిన కేసీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలకు కేవలం 20 రోజులు మాత్రమే సమయం ఉంది. ప్రధాన పార్టీల నేతలు ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఒకరిపై మరొకరు విమర్శలు చేసుకుంటూ ప్రజలకు సంచలన హామీలు ఇస్తున్నారు. 2019 ఎన్నికలతో పోలిస్తే 2024 ఎన్నికలు వన్ సైడ్ అన్నట్లు పరిణామాలు కనిపిస్తున్నాయి. ఈసారి ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు అనే దానిపై ఏడాది నుంచి జరుగుతున్న అనేక సర్వేలలో మెజార్టీ ఫలితాలు వైసీపీ పార్టీకి అనుకూలంగా వస్తున్నాయి. 2019 ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను 99% నెరవేర్చడంతో మరోసారి జగన్ ముఖ్యమంత్రి కావాలని ప్రజలు కోరుకుంటున్నారట. ఇదే సమయంలో రాష్ట్రంలో వైసీపీ పార్టీ నిర్వహిస్తున్న అనేక కార్యక్రమాలు కూడా విజయవంతమవుతున్నాయి. సిద్ధం సభలకు లక్షలాది జనాలు హాజరయ్యారు. ఆ తర్వాత జగన్ బస్సు యాత్ర కూడా సక్సెస్ కావడం జరిగింది. చిన్నల నుంచి మొదలుకొని పెద్దల వరకు స్వచ్ఛందంగా జగన్ బస్సు యాత్రకు నీరాజనాలు పలికారు. అర్ధరాత్రైనా మండుటెండలైనా ప్రతి జిల్లాలో స్వాగతం పలికారు. ఈసారి వైసీపీ గెలుస్తుందని తెలుగుదేశం పార్టీ నేతలు సైతం అంతర్గత సమావేశాల్లో డిసైడ్ అయ్యారు. దాదాపు 147 స్థానాలలో వైసీపీ చాలా బలంగా ఉందని టీడీపీ రాష్ట్ర ఎన్నికల సెల్ కోఆర్డినేటర్ లెక్కలతో సహా వివరించిన వీడియో ఇటీవల సోషల్ మీడియాలో లీక్ కావడం జరిగింది. ఇదిలా ఉంటే తాజాగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఏపీ రాజకీయాలపై సంచలన వ్యాఖ్యలు చేశారు. మంగళవారం ఓ ప్రముఖ తెలుగు న్యూస్ ఛానల్ ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఏపీ ఎన్నికలలో ఎవరు గెలుస్తారని మీరు భావిస్తున్నారని కేసీఆర్ కు యాంకర్ ప్రశ్న వేయడం జరిగింది. తనకున్న సమాచారం మేరకు జగన్ మళ్లీ గెలుస్తారని కేసీఆర్ స్పష్టం చేయడం జరిగింది. ఎవరు గెలిచినా తమకు బాధ లేదని అన్నారు. కేసీఆర్ చేసిన లేటెస్ట్ కామెంట్స్ తెలుగు రాజకీయాల్లో సంచలనంగా మారాయి. మన తెలుగుదేశం పార్టీ లేటెస్ట్ గా తెలంగాణ మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ జగన్ గెలుస్తారని వ్యాఖ్యలు చేయడంతో వైసీపీ శ్రేణులు ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ఇదే సమయంలో జగన్ బస్సు యాత్ర విజయవంతం కావడంతో ఎన్నికలపై వైసీపీ అధిష్టానం మరింత పట్టు బిగిస్తుంది. బస్సు యాత్ర కంప్లీట్ అయిన వెంటనే వైసీపీ మేనిఫెస్టో విడుదల చేయబోతున్నారు. ఈ మేనిఫెస్టోలో మహిళలు, రైతులకు కొన్ని కొత్త పథకాలతో పాటు యువతకు సంబంధించి కూడా ఉపాధి అవకాశాలు పొందుపరిచినట్లు సమాచారం. వైసీపీ ఎన్నికల మేనిఫెస్టో విడుదల అనంతరం హెలికాప్టర్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా రోజుకి 3 నుంచి 4 నియోజకవర్గాల్లో జగన్ పాల్గొనబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈసారి ఎన్నికలకు వైఎస్ జగన్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. 2024 ఎన్నికలు గెలిస్తే 30 సంవత్సరాలు వెనక్కి తిరిగి చూసుకోక్కర్లేదని ఫిక్స్ అయ్యారు. దీంతో 175కి 175 టార్గెట్ గా పెట్టుకుని అనేక సర్వేలు చేసుకుని వాటి ఫలితాల ఆధారంగా అభ్యర్థులను ఖరారు చేయడం జరిగింది. అనంతరం ఎన్నికల ప్రచారంలో తన గత 5 ఏళ్ల పాలనలో ప్రజలకు చేసిన మంచి పనులు తెలియజేస్తూ మంచి జరిగితే ఓటేయండి అంటూ ధైర్యంగా జగన్ ఎన్నికల ప్రసంగాలు చేస్తున్నారు. జగన్ ఓడించాలని చంద్రబాబు ఇతర పార్టీలతో కూటమి పెట్టినా గానీ రాజకీయ వాతావరణం ఎన్డీఏకు అనుకూలించడం లేదు. దీంతో మరోసారి జగన్ గెలవడం ఖాయమనే వార్తలు బలంగా వస్తున్నాయి.